Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో హెల్దీగా రాగిపిండి బెల్లంతో కేక్ని చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా చాలా బాగా వస్తుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. హెల్దీగా రాగిపిండితో కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని అందులోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీరు కొంచెం స్వీట్ అనేది ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఒక కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని కొద్దిగా నీళ్ళని పోసుకోండి, అంటే ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ 2 టేబుల్ స్పూన్లు పోసుకున్నా సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఈ బెల్లం అనేది చక్కగా కరిగిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ మనకి ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ బెల్లం కరిగితే చాలు. హై ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఉడికించుకోండి. ఇలా బెల్లాన్ని ఒకవైపు కరిగించుకుంటూనే వేరొక వైపు ఈ విధంగా ఒక హాఫ్ కప్ అంత పెరుగుని ఇలా స్ట్రైనర్లో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల అందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా పోయి మనకి గట్టి పెరుగు వస్తుంది. ఆ పెరుగుని కేక్లో యూస్ చేసుకున్నారంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీకు బెల్లం అనేది చక్కగా కరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అనేది కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు బెల్లంలో నలకలు కానీ దుమ్ము కానీ ఏమన్నా ఉంది అని అంటే స్ట్రైనర్లోకి తీసుకుని వడకట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇది చల్లారిన తర్వాత మనం కేక్ బ్యాటర్ అనేది కలుపుకుంటాము. బెల్లం నీళ్ళు అనేవి చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా మీరు ఎందులో అయితే కేక్ని బేక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక స్టాండ్ని కానీ, స్టాండ్ లేకపోతే దానిలో ఏదైనా ఒక మూతను కానీ పెట్టుకోండి. పెట్టుకుని దాని మీద మూతను పెట్టేసేసుకుని లో ఫ్లేమ్లో దీన్ని ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ఇది ప్రీహీట్ అవుతూ ఉంటుంది. ఈ లోపు కేక్ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెని తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అంటే ఆ నీళ్ళన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసాం కదా, ఆ నీళ్ళని పక్కన పెట్టేసేసుకోండి. ఆ స్ట్రెయిన్ చేసుకున్న గట్టి పెరుగుని ఈ విధంగా పావు కప్పు అంతా తీసుకోండి. ఒకవేళ మీరు పెరుగు వద్దు అని అనుకుంటే దీని ప్లేస్లో ఎగ్ను కూడా వేసుకోవచ్చు, ఒక గుడ్డు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పావు కప్పు అంత పెరుగుని గిన్నెలోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ విస్కర్తో ఈ పెరుగు అనేది చక్కగా కలిసేట్లు కలుపుకోండి. అండ్ పెరుగుని ఎక్కువసేపు కలుపుకోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ గడ్డలు లేకుండా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెరుగుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు అంతా నూనెను వేసుకోండి. మీరు తీసుకునే నూనె అనేది ఫ్లేవర్ ఉన్న ఆయిల్ని తీసుకోవద్దు, ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు శనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ ఇలా కానీ వేస్ట్ చేసుకున్నారంటే కేక్ అనేది స్మెల్ మారుతుందన్నమాట, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ నూనె వేసుకున్న తర్వాత నూనె పెరుగు అనేది చక్కగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చల్లారి పెట్టుకున్న బెల్లం నీళ్లు ఉన్నాయి కదా, ఆ బెల్లం నీళ్ళని ఇలా తీసుకుని 3/4 కప్పు వరకు వస్తాయి. ఒకవేళ కొద్దిగా ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదు, మీరు తినే స్వీట్నెస్కి తగ్గట్లుగా బెల్లం నీళ్ళు అనేవి యాడ్ చేసుకోండి.
బెల్లం నీళ్ళని పోసుకున్న తర్వాత ఆ బెల్లం నీళ్ళు అనేది పెరుగు నూనెలో చక్కగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా అన్నీ కూడా మిక్స్ అయిపోయాయి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఒక స్ట్రైనర్ని పెట్టుకోండి. పెట్టుకుని అందులోకి ముప్పావు కప్పు అంతా రాగిపిండిని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బెల్లంని తీసుకుంటారో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు రాగిపిండిని వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు అంతా గోధుమ పిండిని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా బేకింగ్ సోడాని వేసుకోండి. అండ్ 1 టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న తర్వాత స్పాచులర్ని కానీ లేదంటే విస్కర్ని కానీ తీసుకుని వీటిని ఈ విధంగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. మీరు ఒకవైపు తిప్పుతూ మరలా దాన్ని రివర్స్లో తిప్పారంటే అక్కడ ఏర్పడిన ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయన్నమాట. అందుకని ఒకే డైరెక్షన్లో స్లోగా మిక్స్ చేసుకోండి. ఫాస్ట్గా కూడా కలపొద్దు, నార్మల్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఈ బ్యాటర్ అనేది బాగా థిక్గా ఉందన్నమాట. మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఇంకొంచెం పల్చగా ఉండాలి. అందుకోసం కొద్ది కొద్దిగా పాలను పోసుకోండి. ఎక్కువ పాలేమి పట్టదు, జస్ట్ ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. మీరు కన్సిస్టెన్సీని చూసుకుంటూ పాలను పోసుకోవాలి. పాలనేవి కరెక్ట్గా ఇన్ని అని చెప్పలేము, మీరు కన్సిస్టెన్సీని చూసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కొక్కసారి ఎక్కువ పట్టచ్చు, లేదంటే ఒక్కొక్కసారి కొంచెం తక్కువ పట్టచ్చు. నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ అనేది ఏ విధంగా ఉందో. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసేసుకుని ఒక కేక్ టిన్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే నార్మల్ అల్యూమినియం గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కానీ నేను ఎప్పుడు చెప్పినట్లుగానే కేక్ టిన్లో చేసుకున్న దానికి అల్యూమినియం టిన్లో చేసుకున్న దానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది. పెద్దగా కాస్ట్ ఏమి ఉండదు. తెచ్చుకున్నారంటే ఎప్పుడైనా కేక్ చేసుకున్నప్పుడు మీకు ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఈ కేక్ టిన్లోకి ఇక్కడ నేనైతే కేక్ని బేక్ చేయడానికి ఆడి ఎకోబేక్ షీట్ని యూస్ చేస్తున్నాను. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. దీనికి మనం కేక్ టిన్కి గ్రీస్ చేసుకోవాల్సిన ఆయిల్ని గ్రీస్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. జస్ట్ ఆడి ఎకోబేక్ షీట్ని తీసుకుని కేక్ టిన్లో పెట్టుకోవడమే. అండ్ ఇది కుకింగ్కి బేకింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ దగ్గర షీట్స్ లేకపోతే ఆ కేక్ టిన్కి ఆయిల్ని కానీ లేదంటే బటర్ని కానీ గ్రీస్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ డస్ట్ చేసేసుకోండి, సరిపోతుంది. అలా చేసుకున్నా కానీ కేక్ టిన్ నుంచి కేక్ అనేది చక్కగా ఊడొచ్చేస్తుంది. ఇలా కేక్ టిన్ని ఆడి ఎకోబేక్ షీట్తో కానీ లేదనంటే మైదా పిండితో డస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత జస్ట్ 1-2 సార్లు ఈ విధంగా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకెళ్ళి ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి పెట్టుకోండి. పెట్టుకుని మూత పెట్టుకుని 30 నుంచి 35 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఈ కేక్ బేక్ అవడానికి పెద్దగా టైం ఏం పట్టదు. జస్ట్ 35 to 40 మినిట్స్లో ఈజీగా బేక్ అయిపోతుంది. ఒకవేళ బేక్ అవ్వలేదు అని అంటే మరొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోండి. చాలా తొందరగానే బేక్ అయిపోతుంది. ఇక్కడ నేను మీకు బేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీసి ఈ విధంగా ఏదైనా టూత్ పిక్ని కానీ లేదంటే ఏదైనా స్టిక్ని కానీ తీసుకుని లేదంటే నైఫ్ని కానీ ఈ విధంగా సెంటర్లో గుచ్చండి. ఫస్ట్ ఒకవేళ సెంటర్లో క్లియర్గా ఉంది అని అంటే కేక్ అంతా పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయినట్లే. సైడ్స్లో కూడా ఒకసారి అలా చెక్ చేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయింది. మనకి పిండి అనేది ఎక్కడా కూడా అంటుకోవట్లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ టిన్ని బయటకు తీసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. కేక్ అనేది పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకోవడమే. నేను మీకు వీడియోలో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ మీరు ఎగ్ కానీ వేసుకునేటట్లయితే కంపల్సరీగా వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పెరుగుతో చేస్తున్నాను కాబట్టి ఎసెన్స్ అనేది యాడ్ చేయలేదు. మీకు ఆ రాగి ఫ్లేవర్ కూడా తెలియకూడదు అని అనుకుంటే వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి, లేదు అని అనుకుంటే యాలకుల పొడినైనా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పెరుగు వేసాను కాబట్టి ఈ రెండు కూడా అవసరం పడదు, అంత స్మెల్ ఏం రాదనమాట. మీకు రాగి ఫ్లేవర్ కూడా అంత ఇష్టం లేదు అని అనుకుంటే వెనిలా ఎసెన్స్ని ఒక్క పావు టీ స్పూన్ అంతా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు కేక్ అనేది డిమోల్డ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒకవేళ మీరు నార్మల్ కేక్ టిన్లో కానీ లేదంటే అల్యూమినియం గిన్నెలో కానీ చేసుకునేట్లయితే చాకుతో ఫస్ట్ చుట్టూ ఒకసారి తిప్పుకోండి. అలా తిప్పుకోవడం వల్ల కేక్ అనేది డివైడ్ అవుతుంది. అండ్ దాని తర్వాత ఏదైనా ప్లేట్ మీద ఆ గిన్నెను పెట్టుకుని జస్ట్ అలా ఒక 2-3 సార్లు ట్యాప్ చేశారంటే ఈజీగా కేక్ అనేది టిన్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. హెల్దీగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా రాగి పిండితో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చెప్పాను కదా, ఒకవేళ మీకు ఆ రాగి ఫ్లేవర్ అస్సలు ఇష్టం లేదు అని అనుకుంటే కొద్దిగా ఉంటుంది, అంటే చాలా మైల్డ్గా ఉంటుంది, అంత ఎక్కువ ఫ్లేవర్ అనేది ఉండదు. ఒకవేళ మీకు అది కూడా ఇష్టం లేదు అని అనుకుంటే ఎసెన్స్ని వేసుకోండి, సరిపోతుంది. చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ అయిన రాగిపిండి బెల్లంతో కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూసారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.